అందరికీ నమస్కారం. ఈరోజు తెలంగాణ గిరిజన సంఘం ఖమ్మం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో సంత్ సేవాలాల్ మహారాజ్ గారి రెండు వందల ఎనభై ఆరో జయంతి ఉత్సవాల్ని ఖమ్మం నడిగడ్డ మీద బంజారా భవన్లో ఘనంగా ఉత్సవాలు ప్రారంభిస్తా ఉన్నాం. ఈరోజు గిరిజన సంఘం ఆధ్వర్యంలో అన్ని మండల కేంద్రాల్లో, అన్ని తండాల్లో జరపాలని పిలుపునిచ్చాం. ఇవాళ గిరిజన సంఘంతో పాటు గిరిజన ఉద్యోగ సంఘాలు, అనేక సంఘాలు కూడా ఉన్నటువంటి ఉపాధ్యాయ, కార్మిక, కర్షక, రైతు, కూలీ అన్ని సంఘాలు కూడా అన్ని గ్రామాల్లో, తండాల్లో జరుపుకుంటా ఉన్నారు. మేము ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి విజ్ఞప్తి చేసేది ఒకటే, ఇవాళ ఆప్షన్ హాలిడే ఇచ్చారు తప్ప పూర్తిగా దేశవ్యాప్తంగా ఒక నవ సమాజ నిర్మాణం చేసినటువంటి మహానుభావుడు ఈ సమాజంలో అనేక రుగ్మతల్ని పోగొట్టాలని బంజారా జాతిని ఏకోన్ముఖంగా చేసి తన జీవితాన్నంతా కూడా బంజారా జాతి ప్రజల యొక్క చైతన్యం కోసం ధారపోసినటువంటి మహానుభావుడు తన యొక్క జయంతి సందర్భంగా దేశవ్యాప్తంగానే పూర్తి స్థాయి సెలవు దినంగా ప్రకటించుంటే ఇవాళ బంజారా జాతి కానీ గిరిజన ప్రజలు హర్షించేవాళ్ళు. కానీ ఇవాళ గిరిజన సంఘాలు, ఉద్యోగ సంఘాలు ఒత్తిడి మేరకి ఆప్షన్ హాలిడే ప్రకటించడం ఇవాళ ప్రభుత్వాలు చేతులు దులుపుకోవటాన్ని ఇది సరైనది కాదు. భవిష్యత్తులో అయినా ప్రభుత్వాలు సరైనటువంటి క్యాలెండర్లో మూడు వందల అరవై ఆరు రోజుల సంబంధించిన క్యాలెండర్లో ఫిబ్రవరి పదిహేనవ తారీఖున హాలిడే అనేది కేంద్ర ప్రభుత్వం గెజిట్ ఇచ్చి దీన్ని ప్రకటించాల్సిన అవసరం ఉంది. రాష్ట్ర ప్రభుత్వం కూడా అదే రాష్ట్ర స్థాయి హాలిడేలో పూర్తి స్థాయి హాలిడే ఇవ్వాల్సిన అవసరం ఉందనేది మేము భావిస్తా ఉన్నాం. అదేవిధంగా ముఖ్యంగా మేము సేవాలాల్ గారి జయంతి సందర్భంగా ఖమ్మం జిల్లా, తెలంగాణ రాష్ట్ర ప్రజలు కూడా మీరు అనేక మాటలు ఇచ్చి ఉన్నారు, హామీలు ఇచ్చి ఉన్నారు. కానీ మాకు ముఖ్యంగా ఇవాళ ఐటీడీఎస్ లేదు. ఖమ్మంలో ఐటీడీఏ ఏర్పాటు చేయటం కోసం ఇప్పటికే గత ప్రభుత్వాలు కానీ ఈ ప్రభుత్వం తమ ఎన్నికల మేనిఫెస్టో కూడా పెట్టి ఉన్నారు. కాబట్టి ఇవాళ మాకు ఐటీడీఏ ఖమ్మానికి అవసరం. కాబట్టి వెంటనే ఈ బడ్జెట్ సమావేశంలో ఇప్పుడు ఉమ్మడి మన ఆంధ్రప్రదేశ్ దేశ బడ్జెట్, భారతదేశ బడ్జెట్ సమావేశంలో తొమ్మిది పాయింట్ ఏడు శాతం ఉన్న గిరిజన జాతి ప్రజలకి రెండు శాతం బడ్జెట్లో నిధులు కేటాయించారు. ఇది చాలా అన్యాయం. ఇవాళ అటవీ సంపద మీద కానీ, బడ్జెట్లో కానీ, ఉద్యోగాలకు సంబంధించిన విషయాలు కానీ, అదేవిధంగా జియో నెంబర్ త్రీని రద్దు చేయటం కానీ, అటవీ హక్కుల చట్టాన్ని సక్రమంగా అమలు చేయకపోవడం కానీ, ప్రమోషన్లో రిజర్వేషన్ ఇవ్వటంలో కేంద్ర ప్రభుత్వం పూర్తిగా వైఫల్యం చెందింది. మేము కేంద్ర ప్రభుత్వాన్ని బడ్జెట్ సమావేశాలు రెండో దఫా మార్చి పది నుంచి జరిగే వాటిలో తిరిగి పునర్ పునరాలోచన చేయాలి. కేంద్ర ప్రభుత్వం మాకు కనీసం మా జనాభా ప్రాతిపదికంగా తొమ్మిది పాయింట్ ఏడు శాతం బడ్జెట్లో విద్య, వైద్యం, ఆరోగ్యం, ఉపాధి, ఉద్యోగ అవకాశాల కోసం ఢిల్లీ ప్రభుత్వం ప్రయత్నం చేయాలని మేము ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, రాష్ట్ర ప్రభుత్వం కూడా మార్చిలో జరిగేటువంటి బడ్జెట్ సమావేశాల్లో తెలంగాణలో పది శాతం పైన జనాభా ఉన్నారు. కులగణన జనాల్లో జనాభాలో కూడా గిరిజన జనాభా పెరిగి పెరిగింది కాబట్టి మా బడ్జెట్లో కూడా నిధులు కేటాయించాల్సిన అవసరం ఉంది. ఐటీడీఏ ఏర్పాటుకి తగిన నిధులు కూడా ఇవ్వాలని, అదేవిధంగా ఇవాళ ఖమ్మంలో ఉన్నటువంటి బంజారా భవన్ ఇది గిరిజన జాతి బిడ్డల యొక్క శ్రమతో నిర్మాణం జరిగింది. కానీ ఏ ప్రభుత్వం కూడా పట్టుమని ఒక పాతిక లక్షలు ఒక కోటి రూపాయలు ఇస్తే మంచి నిర్మాణం జరిగేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఈ బడ్జెట్లో ఖమ్మం బంజారా భవన్ నిర్మాణానికి కనీసం ఒక కోటి రూపాయలు కేటాయించాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే ఇక్కడ చదువుకున్న వాళ్ళ సంఖ్య పెరిగింది, ఉద్యోగస్తుల సంఖ్య పెరిగింది, నిరుద్యోగులు చదవటానికి వస్తా ఉన్నారు, వాళ్ళ సౌకర్యాలు లేదు. కాబట్టి అనేక ఫంక్షన్లు జరుపుకోవాలన్నా ఇలాంటి ఉత్సవాలు ప్రభుత్వం అధికారికంగా జరిపేటప్పుడు ఎక్కడ జరపాలి? అందుకోసం కోటి రూపాయలతో ఒక భవనాన్ని తక్షణం నిర్మాణం కోసం ఈ బడ్జెట్లో ఖమ్మం జిల్లా సంబంధించినటువంటి కేంద్రంలో బంజారా భవన్కి కోటి రూపాయలు ఈ బడ్జెట్లో ఇవ్వాలి. ఈ జిల్లాకు ముగ్గురు మంత్రులు ఉన్నారు, ఐదుగురు ఎమ్మెల్యేలు. మరి ఎందుకు వివక్షత చూపిస్తున్నారో అర్థం కావట్లేదు. అందుకోసం ముగ్గురు మంత్రులైనా ఎమ్మెల్యేలైనా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఖమ్మం జిల్లా గిరిజనుల పట్ల సవతి తల్లి ప్రేమ కాకుండా సక్రంగానే మాకిచ్చే నిధులు మాకు ఇవ్వండి, మాకు ఖర్చు పెట్టమని అడుగుతా ఉన్నాం. గొంతెమ్మ కోరికలు ఏం కోరట్లేదు. కాబట్టి మాకు ఇక్కడ కనీసం ఈ బడ్జెట్లో కోటి రూపాయలు కేటాయించి బంజారా భవన్ నిర్మాణం, ఫంక్షన్ హాల్ని నిర్మాణం చేయాలి అనేది కూడా ఈ సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. కాబట్టి గిరిజన సోదరులు, బంజారా సోదరులు అందరూ కూడా మన హక్కుల కోసం సేవాలాల్ మహారాజ్ చెప్పింది ఒకటే, సోళఘర్య సత్తర్ నాయకి చేయనికే సోళఘర్య సత్తర్ నాయకి చేయని ప్రతి తాండేమా మారో రాత్రో జెండా రేణు, రాత్రో రుమాల్ రేణు, వారి సే ఐక్యంగా రేణు కానీ కోరిను. కాబట్టి గిరిజన జాతి బంజారా ఉన్నటువంటి ఉద్యోగస్తులు, వివిధ రంగాల కామకరణ ప్రముఖులు, మేధావులు సేఎన్ భళన్ అప్పుడు జాతీయ హక్కులు యాసు, ఖమ్మం జిల్లా అభివృద్ధి యాసు సే కృషి కరణకే సేవాలాల్ మహారాజ్ రెండు వందల ఎనభై ఆరో జయంతి సందర్భంగా తమ విజ్ఞప్తి కరుతూ రాబోయే కాలమే అప్పుడు హక్కులేనే సాధించేనే సేవాలాల్ మహారాజ్ వాటేన్ చాలేనే ఏకోన్ముఖంగా అప్పుడు సే ఏకైన చాలుకేన్ తమ సేనే రెండు వందల ఎనభై ఆరో జయంతి సందర్భంగా తెలంగాణ గిరిజన సంఘం ఖమ్మం జిల్లా కమిటీ తరఫున సేన రామ్ రామ్ కేతు విజ్ఞప్తి కరుతూ జై సేవాలాల్, జై సేవాలాల్.
మహా సేవాలాల్ మహారాజ్ రెండు వందల ఎనభై ఆరో జయంతి ఉత్సవాలు జరుపుకోవటం చాలా గొప్ప విషయం. ఎందుకంటే మా చిన్నతనంలో మా మా దాది, మా డాడీ కానీ సేవాలాల్ గీత్ బోల్తే నువ్వు ఎక్కడ గుర్తు హమేనే. మా చిన్నప్పుడు జస్ట్ చిన్న మన కాయమాన చేని బెవురి ఒకటి ముత్యాలమ్మ కరతో కానీ ఒకరితో కానీ సేవాలాల్ గీత్ బోల్తో ఊజు నా మానం తప్ప వేరే కాయ మానం చేయని. కాబట్టి ఈ కాలంలో ఇప్పుడు మన మన మిత్రులు అందరూ, గిరిజన మిత్రులందరూ కూడా సేవాలాల్ జయంతిని ప్రతి సంవత్సరం ఘనంగా మనం అందరం కలిసిమెలిసి, ఉద్యోగులు, మిత్రులు, కార్మికులు, రైతులు వీళ్ళందరూ కలిసి ప్రతి సంవత్సరం మంచిగా జ- జరుపుకోవాలని కోరుకుంటూ సెలవు.
आज सजको సేవాలాల్ మహారాజర్ రెండు వందల ఎనభై ఆరు జయంతిని आपण ఖమ్మం జిల్లాમાં బంజారా భవనేర్ హాలేమా చాలా ఘనంగా జరుపురేచా. ఆయోజన సేనే ధన్యవాదం. ఏ బంజారా భవనేనే आपण ముఖ్య వీరభద్రం గారు కోరోజు એને కోటి రూపాయలు దేతాని एक ఫంక్షన్ హాల్ బంధావజు ఏ బిల్డింగ్ હજી జ్యాదా మోటో కరేవాసు ఈ కన్ను కేతాని నిధులు కేటాయించడం రాష్ట్ర ప్రభుత్వమే આપણે గిరిజన సంఘం తరఫున మా డిమాండ్ కరుచు. Okay sir, thank you.
నమస్కారం. ముందుగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి తెలంగాణ గిరిజన ఉద్యోగుల సంక్షేమ సంఘం ఉమ్మడి ఖమ్మం జిల్లా శాఖ తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం సార్. మరి సంత్ శ్రీ సద్గురు సేవాలాల్ మహారాజ్ జయంతిని రాష్ట్ర వ్యాప్తంగా ఘనంగా నిర్వహించుకొని విస్తరించాలన్న ఉద్దేశంతో మరి గత రెండు సంవత్సరాల నుంచి బంజారా ఉద్యోగులకి స్పెషల్ క్యాజువల్ లీవ్ మంజూరు చేసి మరి యొక్క జయంతి వారోత్సవాలని, సేవాలాల్ ఆశయాలను సాధించాలన్న సంకల్పంతో మాకు స్పెషల్ క్యాజువల్ లీవ్ ఇచ్చినటువంటి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి సేవాలాల్ గారు మాకు సూచించినటువంటి ఆశయాలను సన్మార్గంలో మేము నడుస్తామని, వారి యొక్క ఆశయాలను ముందుకు తీసుకెళ్ళడానికి ప్రతి ఒక్క గిరిజన పౌరులు మేము కృషి చేసి వారి యొక్క సేవల్ని కొనియాడుకుంటూ ముందుకు తీసుకెళ్తామని చెప్పేసి తెలంగాణ గిరిజన ఉద్యోగుల సంక్షేమ శాఖ తరపున తెలియజేసుకుంటున్నాము. అలానే గిరిజన సంఘ అధ్యక్షులు వీరభద్రం గారు ఆ, వారి సంభాషణలో ప్రస్తావించినట్టుగానే మరి ఈ ఉమ్మడి జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి బంజారా భవన్ కోసం ప్రత్యేకమైన నిధులు కేటాయించి దీని యొక్క అభివృద్ధికి మా యొక్క గిరిజ బంజారా గోర్మాటి ఆ, సంస్కృతి సాంప్రదాయాలను కాపాడుకోవడానికి ఒక ప్రతిష్టాత్మకమైన నిర్ణయం తీసుకొని వారు చెప్పినట్టుగానే ఈ యొక్క బడ్జెట్లో మా మాకు ఓ కోటి రూపాయలు కేటాయించి ఈ యొక్క భవనాన్ని ఆ, సంపూర్ణంగా నిర్మించడంలో రాష్ట్ర గౌర ప్రభుత్వము ముందుండాలని చెప్పేసి మనవి చేసుకుంటూ.
గిరిజన సంఘం.
తరపున ప్రతి సంవత్సరం సేవాలాల్ జయంతిని ఉత్సవాలని బంజారా భవన్లో ప్రతి ఏటా నిర్వ నిర్వహించుకోవడం ఆనవాయితీగా వస్తుంది. అదేవిధంగా ఈరోజు రెండు వందల ఎనభై ఆరవ జయంతి ఉత్సవాలు బంజారా భవనంలో మన ఖమ్మం జిల్లా సెంట్రల్ బంజారా భవనంలో నిర్వహిస్తున్నాం. అలాగనే రాష్ట్ర ప్రభుత్వం గతంలో ప్రకటించిన ప్రతి తండాలకు ప్రత్యేక నిధులు కేటాయించాలని మేము ఎన్నోసార్లు డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటి వరకు ఇంప్లిమెంట్ చేయకపోవడం, గ్రామ పంచాయతీలు రెవెన్యూ పంచాయతీలు గుర్తించాలని తండాలను, అట్లానే ఖమ్మం కేంద్రంగా ఐటీడీఏ ఏర్పాటు చేయాలని మా సంఘంగా మేము డిమాండ్ చేస్తూ ఇక నుంచి ప్రతి సంవత్సరం జవ సేవాలాల్ జయంతి ఉత్సవాలను రాష్ట్ర ప్రభుత్వం సెలవు దినంగా ప్రకటించాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాం.
సత్ శ్రీ సేవాలాల్ మహారాజ్ గిరిజన జాతి ఆరాధ్య దైవం రెండు వందల ఎనభై ఆరో ఆయన జయంతిని పురస్కరించుకొని గిరిజన సంఘం ఖమ్మం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో బంజారా భవన్లో ఈరోజు జరుపుకోవడం జరిగింది. ఇట్టి కార్యక్రమానికి ప్రముఖులు, విద్యావంతులు, మేధావులందరూ ఈ కార్యక్రమాన్ని పాల్పంచుకోవడం నిజంగా గిరిజన జాతికి గర్వకారణమని భావిస్తూ, మా జాతిని ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇందాక మా నాయకుడు చెప్పినట్టు గుర్తించాలి. నీతికి, నిజాయితీకి నిదర్శనానికి నిలుటెద్దునటువంటి మా గిరిజన జాతి ప్రత్యేక నాయకత్వాన్ని ఆనాడే ఏర్పాటు చేసుకున్నటువంటి మా నాయకుడు సత్ సేవాలాల్ మహారాజ్ గారిని ఒకసారి దృష్టిలో పెట్టుకొని ప్రత్యేక సెలవు దినంగా ప్రకటించి గిరిజన జాతిలో అభివృద్ధి కోసం మీరు ఇప్పటికైనా కనువిప్పు చేసుకొని ఆ జాతి అభివృద్ధి కోసం కృషి చేయాలని ఈ సమావేశం తరపున ప్రభుత్వాల్ని, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్ని విన్నవించుకుంటూ ఈ అవకాశం కల్పించినటువంటి మా నాయకత్వ బృందానికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై సేవాలాల్.